వేసినంతలో రక్కస రూపం విడిచి చక్కని స్త్రీ అవుటకు కారణమేమి నాకు తెలుపు.
వాయుకుమార బలవంత వందనమయ్యా, వాయుకుమార బలవంత
చల్లగా వర్ధిల్లుము,
వందనమయ్యా, వాయుకుమార బల వాయాస కర్మయల పాసి పోయేనయ్యా, ఆ పాసి పోయేనయ్యా. వాయుకుమార బలవంత వందనమయ్యా, వాయుకుమార. ఆంజనేయ, మీకు వందనములు.
చల్లగా వర్ధిల్లుము.
నీ వల్ల మా కష్టములు బాచిపోయాను.
ఓ తల్లి, అలా పలుచుంటిరా ఏమి? మానిని నీవెవర కాని మాకి కావసి మానిని నీవెవర కాని మాకింకా వసిజంతువి. దానవ రూపము విడచి నరుని వైతి వేలాను. దానవ రూపము విడచి నరుని వైతి వేలాను. ఆ నరుని వైతి వేలాను. ఓ తల్లి, రక్కస రూపం విడిచి చక్కని స్త్రీ అవుటకు కారణమేమి నాకు తెలపండి స్వామి. తల్లి
దేవా, నేను దేవంగాను యానలు భాషాపమునా, యానలు భాషాపమునా, కానా నీ వలలోనే కడతేరి జనించాను, కడతేరి జనించాను. ఆంజనేయ, ఈ బ్రహ్మశాపమున ఈ పాపాత్ముని బుర్రను కాపాడుతుంటిని.
ఏమి అలా పలుచుంటివా ఏమి? తెలియక నిన్ను పెడ దెబ్బ వేసి తెలియక నిన్ను పెడ దెబ్బ వేసి తల్లి పెడ దెబ్బ వేసి తెలియక నిన్ను పెడ తల్లి పూబో నీరు నా తప్పులు మన్నించు. తల్లి పూబో నీరు నా తప్పులు మన్నించు.
ఆ నా తప్పులు మన్నించు. ఆ తెలియక నిన్ను పెడ దెబ్బ వేసి ఉంటిని, తెలియక నిన్ను పెడ దెబ్బ వేసి ఉంటిని. ఓ తల్లి, నిన్ను తెలియక నేను పెడదెబ్బ వేసి ఉంటిని. నా తప్పులు క్షమించము, నన్ను రక్షించు తల్లి.
వంకజాతి నీకు ఈ లంకల కనిపించును.
లంకలో
పంకజాతి నీకు పంకజాతి నీకును ఈ లంకల కనిపించును. పంకజాతి
లంకలో కనిపించును.
ఇంకా నీ వలన ఈ లంకంతా చెడిపోవును. లంకంతా చెడిపోవును. ఆంజనేయ,
ఏమి?
నీకు ఈ లంకలో సీత కనబడును కాక, ఇంకా నీ వలన ఈ లంకంతా చెడిపోవును.
ఓ జనని, నా వలన ఈ లంకంత చెడిపోయినని పలుకుచుంటివా ఏమి? ఆ యొక్క జానకిదేవి జాడలు నాకు దొరుకునా? దొరుకును.
దొరుకును. ఇక నేను పోయి వచ్చింది.
చల్లగా పోయిరమ్మ తల్లి.